अस्सलाम वालेकुम। अन्ना आया है, जो भी खिदमत करना है कर बोल को बोलता है, अल्हम्दुलिल्लाह।
टोपी सीधा लगाओ करो, सीधा लगाओ।
टोपी अच्छा रहा, टोपी। हाफिज साहब बैठो।
సలాం అలైకుం. అదే రకంగా గాండ్లపెంట మండలంలో ఈ రోజున 2, 3 తారీఖుల్లో జరగబోయేటువంటి ఇస్తిమా కార్యక్రమానికి ఏర్పాటు చేస్తున్నటువంటి ముస్లిం మత పెద్దలకి, అదే రకంగా నాతో పాటు మీ కార్యక్రమంలో మంచి చెడు భాగస్వాములు కావాలని చెప్పేసి ఆలోచన చేసి నాతో పాటు ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, గాండ్లపెంట వాస్తవ్యులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. అస్సలాము అలైకుం. ఇస్తిమా అనేది ఇస్లాం ప్రచారంలో భాగంగా, ఇస్లాం ధర్మము ఆచరించే విధానంలో భాగంగా మీరు చేసుకునేటువంటి ఈ కార్యక్రమం మా అందరికి కూడా ఆదర్శనీయమని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏ మతమైనా కూడా చెప్పేది ఒకటే, ధర్మాన్ని ఆచరించండి, పరమత సహనాన్ని పాటించండి, 10 మంది మంచిగా ఆలోచన చేయండి. ప్రత్యేకించి ఇస్లాం మతంలో ఇంకా అద్భుతమైనటువంటి విషయం ఏమంటే బాట్కే కావు సాత్మే జియో. అందరూ కూడా ఏదన్నా ఉన్నా 10 మంది పంచుకొని తినండి, 10 మంది కోసం బతకండి, పరాయుడు కోసం కష్టంలో కూడా భాగస్వాములు అని చెప్పేసి ఇస్లాం మతం. నిజంగా ఇస్లాం మతాన్ని జన్మించడమే కాదు, ఆచరించడం కూడా ఒక అదృష్టంగానే భావించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీరు ఏదైతే కార్యక్రమం చేస్తా ఉన్నారో మా వంతు బాధ్యతగా మిమ్మల్ని అడగడానికి మేము ముందుకు వచ్చాం. మా వంతుగా ఏదైనా చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఉంటే కూడా మనస్ఫూర్తిగా, రాజకీయంగా ఆపేక్ష లేకుండా, ఏమాత్రం రాజకీయాలకు తావు లేకుండా, రాజకీయాల కోసం కాకుండా, ఎన్నికల కోసం కాకుండా మా వంతు బాధ్యతగా మేము చేయడానికి మీ ముందు ఎప్పుడు కూడా హాజరైతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, అవకాశం కల్పించి మమ్మల్ని గౌరవించి, పిలిపించి, గౌరవించి ఇక్కడ కూర్చోబెట్టి ఒక అవకాశం కల్పించినందుకు గాండ్లపెంట మండల ముస్లిం సోదరులకే కాదు, ఏదైతే ఈ ఇస్తిమా నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతాభివందనాలు తెలుపుకుంటూ, ఏదైతే ఈ సత్సాంప్రదాయం ఉందో, అందరూ కూడా ఒకరి ఒకరి కార్యక్రమంలో ఇంకొకరు భాగస్వామ్యం తీసుకోవడం అనేది ఒక అద్భుతమైనటువంటి ఆలోచన, అద్భుతమైనటువంటి సాంప్రదాయము, సంస్కారం అని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. అదే రకంగా ముస్లిం సోదరులు కూడా అప్పీల్ చేస్తున్నాము, अगर कुछ खिदमत करने का मौका रहा तो जरूर फरमाइए, दिल से करने के लिए हम लोग हाजिर है बोल के आप लोगों से गुजारिश करते हुए और एक बार शुक्रिया अदा पेश करते हुए मौके के लिए सब लोगों को सलाम अलैकुम।